ముఖ్యమంత్రిగా ఉన్నాను. 10 సంవత్సరాలు ప్రతిపక్ష నాయకుడిని. ఈరోజు టెక్నాలజీ ఉపయోగించుకుని సంపద సృష్టించి మీ కష్టాలు తీర్చే దిశగా ముందుకు పోతున్నాం. సహజ వనరుల్ని పరిరక్షించుకుంటున్నాం. ఒకప్పుడు అనంతపురం జిల్లాలో నీళ్లు కనపడేటే కాదు. ఈరోజు హెలికాప్టర్లో వస్తా ఉంటే ఎక్కడ చూసినా రిజర్వాయర్లో నీళ్లున్నాయంటే అది నా కల, అది నా ఆనందం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అనంతపురం జిల్లాలో చెట్లు కనపడేటే కాదు, ఎక్కడ చూసినా ఎడారిగా ఉండేది, బోడిగుండె మారిగా కొండలు, పంటలు లేకుండా భూమి, ఎక్కడ చూసినా ఒక విచారకరమైన వాతావరణంలో ఉండే జిల్లా ఈరోజు ఎక్కడ చూసినా చెట్లు వచ్చే పరిస్థితి వచ్చింది. దాంట్లో రాయదుర్గ్ కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు. దీనికి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అభినందిస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేస్తాను. ప్రతి ఒక్క ఎకరాకు నీళ్లు ఇవ్వాలని, అవసరమైతే బిందు సేద్యాన్ని పెంచాలని, నీటి నిర్వహణ సమర్థవంతంగా చేయాలని ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు పోతున్నాం. ఓ పక్కన ప్రకృతి సృష్టించిన సమస్య, ఆ సమస్య కరువు. ఇంకో పక్కన రాజకీయ నాయకులు సృష్టించే సమస్యలు, అదే కేంద్ర ప్రభుత్వం. ఇంకో పక్క టీఆర్ఎస్ పార్టీని ఉపయోగించుకోవడం, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉపయోగించుకుని, పవన్ కళ్యాణ్ కూడా ఉపయోగించుకుని మన మీద దాడి చేయడం. అయినా పర్వాలేదు, మీ అండ ఉంటే, మీ సహకారం ఉంటే కొండనైనా ఢీకొనే శక్తి తెలుగుదేశం పార్టీకి ఉంది. ఇది ఎన్టీ రామారావు గారు ఇచ్చినటువంటి శక్తి. నేను మిమ్మల్ని అందరినీ ఒకటే కోరుతున్నా, మీలో కూడా ఒక ఆలోచన రావాలి. మంచిని సమర్థించాలి, మంచిని ప్రోత్సహించాలి, మంచిని ఆదరించాలి. అప్పుడే మనందరం ఆనందంగా ఉంటాం. అలాంటి కార్యక్రమానికి శ్రీకారం చుట్టాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.